స్వాగతం మీ అందరికీ. ఇది మీ MARUTHI tv. ఇవాళ మనం మాట్లాడుకోబోతున్న విశేషం పవిత్రమైన అర్ధగిరి వీరాంజనేయ స్వామి ఆలయం గురించి. చిత్తూరు జిల్లా అరగొండ గ్రామంలో ఉన్న ఈ ఆలయం హనుమంతుడి తేజోమయ చరిత్రకు గుర్తుగా నిలుస్తుంది. ఇది కేవలం ఆలయం మాత్రమే కాదు, ఒక పౌరాణిక మహిమ, ఒక భక్తుల నమ్మకం. రామాయణ కాలంలో హనుమంతుడు సంజీవని ఔషధిని తెచ్చే సమయంలో అది భూమిపై ఒక భాగంగా పడిందని స్థానికులు నమ్ముతారు. ఇదే అర్ధగిరి కొండ. అర్ధ అంటే భాగం, గిరి అంటే కొండ. అందుకే ఇది అర్ధగిరి. ఇక్కడ విరాజిల్లుతున్న వీరాంజనేయ స్వామి విగ్రహం ఉత్తర దిశగా ఉంటుంది. విగ్రహం పక్కన ఉన్న పుష్కరిణి నీటికి ఔషధ గుణాలున్నట్లు నమ్మకం. అది ఎప్పుడూ ఆరదు. అదో ఆధ్యాత్మిక రహస్యమే. ప్రతి పౌర్ణమి రోజున ఇక్కడ జరిగే పూజలు, హనుమాన్ జయంతి వేడుకలు భక్తులను కట్టిపడేస్తాయి. ఇది కేవలం భక్తి స్థలం మాత్రమే కాదు, ఇది చరిత్ర, శ్రద్ధ, విశ్వాసాల నమ్మకం. ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి ఒక్కరికి ఒక శాంతి, ఒక శక్తి కలుగుతుందనేది భక్తుల విశ్వాసం. ఇలాంటి భక్తి మరియు ధార్మిక విశేషాలు మీకు నచ్చినట్లయితే MARUTHI tv ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇష్టపడితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకా ఇలాంటివే మిమ్మల్ని తాకే ఆధ్యాత్మిక కథల కోసం తప్పకుండా మాతో ఉండండి. జై శ్రీరామ్, జై హనుమాన్.